అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya ఆర్గనైజేషన్. ఇది ఇక్కడ దీనికి సంబంధించి సకల కుల జనగణన జరుగుతూ ఉంది. ఇందులో సామాజిక, ఆర్థిక, రాజకీయ అన్ని అంశాలు తీసుకొని చెప్తా ఉన్నాం. ప్రధానంగా బీసీ సమాజం భావిస్తూ ఉంది. ఇందులో ప్రధానంగా కుల జనగణన తీసుకోమనేది ఇందులో మెయిన్ థీమ్గా ఉన్నది. జనాభా దామాషా తెలిస్తే ఎవరంతా అభివృద్ధి చెందారని చాలా రకాలైనటువంటి, మాకేం దీని మీద 100% దీని మీద ఏమి ఇదేం కాదులే, కానీ ముఖ్యంగా చాలామంది వాళ్ళకి బాగా చాలామంది పలు రకాల డౌట్స్ రేజ్ చేస్తున్నారు. మేము జనాభా ఎంత ఉన్నదే దాని ప్రకారం వాటా అడుగుతున్నాం. అందులో పేదలకి, అర్హులకి అందుతాయి. ఈ దేశంలో ఉన్నటువంటి, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలో ఉన్నటువంటి పేదలకి అందే ప్రయత్నం చేయాలి. ధనికులకి సంబంధించి అదొక భాగం, అది ఎక్కడో ఒకసారి కనపడతాయి, దొరుకుతాయి. మీ దగ్గర పాన్ కార్డులు, ఆధార్ లింకప్ ఉంది, దాంట్లో మీకు రాష్ట్ర దేశ జనాభాకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ కనపడతాయి. అదేవిధంగా భూములకు సంబంధించి రైతు బంధు వేస్తూ ఉన్నారా, భూములు నకలు, పాణీలు, మీరు వేసే అమౌంట్స్, రైతు బంధువులు, రైతు బీమాలు అవన్నీ ఉన్నాయి మీ దగ్గర. తెలంగాణ రాష్ట్రమే భారతదేశానికి సంబంధించినటువంటి లెక్కలు కూడా మీ దగ్గర ఉన్నాయి. అది పెద్ద కష్టం ఏం కాదు. సో ఇవన్నీ మీ దగ్గర లెక్కలు ఉన్నటువంటి నేపథ్యం ఇది సకల కుల జనగణన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చేస్తూ ఉన్నారు, చేయండి. సో చాలామంది రకరకాలు చెప్తున్నారు, భూములు అన్నీ చెప్పట్లేదు, వాళ్ళకి నగరాల్లో లేకపోతే వెంచర్స్లో ప్లాట్లు ఉన్నాయి చెప్పట్లేదు. చెప్పకపోతే మాలే, చెప్పినంత మట్టుకే. వాటికి సంబంధించిన ఆస్తులకు సంబంధించిన వివరాలు, ఇంటి పన్నుకు సంబంధించి, లేకపోతే రిజిస్ట్రేషన్ ఆఫీసులలో, లేకపోతే రిజిస్టర్ ఆఫీస్లో ఇంటి పన్ను, లేకపోతే ప్లాట్ కొనుక్కున్న డాక్యుమెంట్స్ అన్నీ మీ రిజిస్టర్ ఆఫీస్లో, మీ మున్సిపల్ ఆఫీసులలో, కార్పొరేషన్ ఆఫీస్లో, గ్రామ పంచాయతీలో బిల్లు వేస్తున్నారు, ఆన్లైన్ చేశారు, ఆన్లైన్ పెట్టండి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉన్నాయి. పాన్ కార్డు లింకప్ పెట్టి, PAN card Aadhaar card link up పెట్టి, సో ఇవన్నీ మీ దగ్గర ఉన్నాయి. సో ఇంకా చాలామంది చెప్తున్నారు ప్లాట్లు చెప్పరు, భూములు అయితే ఎట్లాగ లెక్కలు వస్తాయి, ప్లాట్లు ఎట్లాగ లెక్కలు వస్తాయి, రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనో ఎంఆర్ఓ ఆఫీస్లోనో దొరుకుతారు. అదేవిధంగా బంగారం చెప్పరంటున్నారు, వాస్తవం బంగారం చెప్పకపోవచ్చు, ఎందుకంటే ఇంట్లో 1 కేజీ బంగారం ఉంది, 2 కేజీలు బంగారం ఉంది అని ఎవరు చెప్పరు. సో వాటిని గురించి కూడా పట్టించుకోవట్లేదు. అసలు జనాభా ఎంత ఉంది, ముఖ్యంగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నోళ్ళు చెప్పకపోతే అదొక భాగం, లేని వాళ్ళకి సంబంధించి ఒక లెక్క వస్తుంది. కొద్దిపాటి ఈ 100కు 100% పర్ఫెక్ట్ రిపోర్ట్ వస్తుందని అనుకోవట్లేదులే, కానీ కొద్దిపాటి బంగారం ఉన్నోళ్ళు లేకపోతే ప్లాట్ ఉన్నోళ్ళు అవన్నీ చెప్పకపోవచ్చు. ఇతర శాలరీస్, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళు శాలరీస్ చెప్పట్లేదు అనేది మనకైతే పిక్చర్ వస్తూ ఉంది. సో దాన్ని స్వీకరిస్తూ ఉన్నాం. ప్రధానంగా జనాభా, ఎవరి జనాభా ఎంత ఉందో ఆ జనాభాలకు ఏం చేయాలి, దాని ప్రకారం రాజ్యాధికారంలో వాటా వస్తే కొంత పరిష్కారం దొరికిద్దని అనుకుంటున్నాం. ఇదేం కరోనా వ్యాక్సిన్ ఏమి అనుకోవట్లేదులే, కానీ అసలు ఎప్పుడు దాకా అణిచివేయబడ్డటువంటి కులాలు రాజ్యాధికారానికి మాస్టర్ కీ అంటాడు కదా అంబేద్కర్, రాజ్యాధికారే మాస్టర్ కీ అంటాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత. సో అందుకోసం ఈ దేశ అభివృద్ధికి సంబంధించి ఈ దేశ సమస్య బీసీల సమస్య, బీసీల సమస్య ఈ దేశ సమస్య. సో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి స్టార్టింగ్లో కొంత ప్రజలకు సంబంధించి అనేక అపోహలు ఉన్నాయి. సో కొన్ని రాజకీయ పార్టీలు, అందులో ఉన్నటువంటి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ బహుజన సామాజిక వర్గాలు వాళ్ళ మానసిక బానిసలైనటువంటి వాళ్ళు ఈ కుల జనగణనని వ్యతిరేకించే ప్రయత్నం చేశారు. ఇప్పటిదాకా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో రాజకీయ పార్టీలు ఆడే పిసలాటకం లాగానే ఈ కులజనగణన అయిపోయారు. ముఖ్యంగా బీసీ సమాజం 5 దశాబ్దాల కళ నెరవేరుతున్న సమయంలో 100కి 70% ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో 100కి 70% ఉన్నటువంటి బీసీ సమాజం, వాళ్ళు బీసీ సంఘాలు చెప్పేది దాని ప్రకారం 100కి 70% ఉన్నారనేది, నాకున్న అంచనా 60-65% ఉంటారనేది అర్థమవుతుంది. సరే, ఏదైనా 60%, 65% దాకా ఉన్నటువంటి జనాభా, అంటే మూడింట రెండు వంతులు ఉన్నటువంటి జనాభా ఖచ్చితంగా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అనేక రాజకీయ పార్టీలు, ఎస్సీ ఎస్టీ సంఘాలు, ఇంకా మైనారిటీలు ఇందులో బలంగా బలవత్తరంగా, మద్దతుగా, సపోర్టివ్గా, పాజిటివ్గా దీంట్లో ఈ కుల జనగణన అంటున్నాం కానీ సకల కుల జనగణన పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితి ఉన్నది. సో ఇది సక్సెస్ అవుతుందని భావిస్తూ ఉన్నాం. ఎవరో కొద్ది బంగారం చెప్పలేదని, బంగారం ఎంతమందికి ఉందనేది లిమిటెడ్ ఏ ఉన్నది అది నాకు తెలిసి. కొంతమంది బంగారం లెక్కలు చెప్పట్లేదని, కొంతమంది కొడుకు పెట్టి పేరు మీద, బిడ్డ పేరు మీద, పుట్టిన పిల్లల పేర్ల మీద పెట్టినట్టు ప్లాట్లు వివరాలు చెప్పట్లేదని ఉంది. కొన్ని సహజంగానే జరుగుతాయి. మన దేశమే కాదు, అమెరికాలో, ఆస్ట్రేలియా, సింగపూర్, మలేషియా, ప్రపంచంలో చాలా దేశాలు ఇలాంటి లెక్కలు జరుగుతూ ఉంటుంటాయి. సో ఇంకెక్కడ నాకు బాధ కలిగించేటువంటి అంశాలు కొన్ని అనిపిస్తూ ఉన్నాయి. సో దాని మీద ఇంకొక రెండు మాటలు కూడా చెప్దాం అనిపిస్తూ ఉంది. సో సమసమాజాన్ని కోరేవాళ్ళు, లేకపోతే సోషలిస్ట్ దేశాలకు సంబంధించి ఏదైతే ఉందో అసలు ఆస్తి హక్కే ఉండకూడదనేటువంటి వాళ్ళు తెలంగాణ జనాభా లెక్కలు జరుగుతూ ఉంటే పర్సనల్ లెక్కలు ఎవరు అని మాట్లాడుతూ ఉంటారు. నాయకుల యొక్క వాళ్ళకే వదిలేస్తూ ఉన్నాం. వాళ్ళు తెలియని వాళ్ళు కాదు కదా, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకే వదిలేస్తున్నాం. వాళ్ళే చరిత్రలో వాళ్ళే వాళ్ళ ప్రతినిధులే సమాధానం చెప్పాల్సి వస్తుందని భావిస్తున్నాం. అందుకోసం ఇప్పుడే మేము వాళ్ళని ప్రశ్నించట్లే, కానీ భవిష్యత్తులో వాళ్ళు వాటికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉండదనేది చెప్పక తప్పదు. సో ఇంకా అంటే అలాంటి వైఖరులు ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. ఆ రాజకీయ పార్టీలు కూడా భవిష్యత్తులో సమాధానం చెప్పాలి. సో బీసీ సమాజం ప్రపంచంలో రష్యా విప్లవం కంటే గొప్పది, ప్రపంచంలో అన్ని విప్లవాల కంటే గొప్పది. ప్రపంచ దేశాల అధ్యక్షులు కానీ ప్రధానమంత్రులు కానీ భారతదేశ బీసీ సమాజాన్ని అధ్యయనం చేసే పరిపాలనకు వెళతారు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, సో మిత్రులారా, పెద్దలారా, మీరు కూడా మేము ఏప్రిల్ కామెంట్ బాక్స్ రాయండి. ఇక్కడ అనేక రకాలైనటువంటి బీసీ కులాలు ఇక్కడికి వచ్చినటువంటి మనం చూస్తా ఉన్నాం. బీసీలు 4 రకాలు ఉన్నారు. ఒకటి అడ్వాన్స్ బీసీలు, 2 ఎంబీసీలు, 3 అర్ధ సంచార బీసీలు, 4 సంచార బీసీలు ఉన్నారు. సో ఈ 4 విభాగాలు చేసి విద్యా ఉద్యోగాలు 27% రిజర్వేషన్ చెప్తా ఉన్నారు. సరే, 27% 50% పెంచనే డిమాండ్ ఉన్నది. సరే, అదొక భాగం. విద్యా ఉద్యోగాల్లో ఏ కొన్ని కులాలు, బి కొన్ని కులాలు, సి కొన్ని కులాలు, డి కొన్ని కులాలు, ఇట్లా ఏలో ఏ వాళ్ళకి ఇస్తారు, బిలో బి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, సిలో సి వాళ్ళకి వస్తాయి, డిలో డి వాళ్ళకి వస్తాయి, ఈలో ఈ వాళ్ళకి వస్తాయి. ఏ సామాజిక వర్గాలు ఉపకులాలకు సంబంధించి వాళ్ళకి వస్తాయి. అట్లనే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, రాజ్యాధికారానికి సంబంధించి ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికలకు సంబంధించి అలాట్మెంట్స్ కూడా భవిష్యత్తులో అలా జరగాలని, ఆ విధంగా జరగటం వల్ల మాత్రమే నిజమైన న్యాయం జరుగుతుందని, ముఖ్యంగా బీసీ ఉపకులాల్లో ముఖ్యంగా సంచార, ముఖ్యంగా అర్ధ సంచార, ముఖ్యంగా సంచార కులాలకు సంబంధించి ప్రధానమైనటువంటి అలాట్మెంట్స్ జరిగితే మాత్రమే ఈ సకల కుల జనగణన యొక్క ఇది జరుగుతూ ఉంది. ఇప్పటికే అనేక మంది ఇంటలెక్చువల్స్తో మాట్లాడుతూ వస్తూ ఉన్నాం, అనేక మంది బీసీ పెద్దలతో మాట్లాడుతూ వస్తున్నాం. ముఖ్యంగా కడుపులో పెట్టి సాదుకోవాల్సినటువంటి వాళ్ళు అర్ధ సంచార జీవులు, ఇంకా అంతకంటే ఇంకా కడుపులో దాచుకొని కడుపులో దాచుకొని పోషించాల్సినటువంటి వాళ్ళు, కన్న బిడ్డలాగా, కడుపున పుట్టిన బిడ్డలాగా సాదుకోవాల్సినటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి సంచార జీవులు. కాబట్టి వాళ్ళని ఇప్పటిదాకా ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు, ఇప్పటికే మనం మాట్లాడాం వాళ్ళకి సంబంధించిన ప్రతినిధులతో. అర్ధ సంచార జీవులు కంటే కూడా వీళ్ళు సంచార జీవులు అసలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇట్లా రకరకాల పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి ప్రత్యేక రిజర్వేషన్, ప్రత్యేక ఫెడరేషన్, ప్రత్యేక కార్పొరేషన్లు పెట్టి వాళ్ళని ఎడ్యుకేషన్ బాగా వాళ్ళ పిల్లల్ని చదివించి ఈ దేశ పౌరులుగా వాళ్ళకి సమాన అవకాశాలు కలిగేలాగా, సమాన అవకాశాల సమాజ నిర్మాణమే ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, సో దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి, బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి. సో కాన్షీరామ్ అన్నట్టుగా, కాన్షీరామ్ మాటల్లోనే ఈ దేశ సమస్య బీసీల సమస్య, బీసీల సమస్య ఈ దేశ సమస్య. ఇదే తెలంగాణ రాష్ట్రానికి కూడా వర్తించింది. టాప్ 5 బీసీలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ ప్రధానమైందని చెప్పక తప్పదు. సో ఈ రాష్ట్ర సమస్య బీసీల సమస్య, బీసీల సమస్య ఈ రాష్ట్ర సమస్య, బీసీల అభివృద్ధే ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్ర అభివృద్ధి బీసీల అభివృద్ధి, అంటే తెలంగాణ అభివృద్ధి అని తెలియజేసుకుంటూ మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.